లార్డ్. అందరికీ వందనాలు. హాయ్. మేము సామర్లకోట ప్రాంతానికి అటు ట్రైబ్స్ ఏరియాకు సువార్త పరిచర్యకు వెళ్తున్నాము. ఈ వీడియో చూసిన మీరు మీ కుటుంబాలు యేసుక్రీస్తు నామమున దీవించబడాలని కోరుకుంటున్నాము. అయితే మా ప్రయాణం కోసం మీరు ప్రార్థన చేయండి. అనేకులు నశించిపోతున్నారు, వారి ఆత్మను రక్షించి పరలోక రాజ్యం చేరాలనే ఒక చిన్న ఈ ప్రయత్నము. దేవుడు మనని మన కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. మన్యంలో మహాగండు ప్రోగ్రాంకు మరి మేము కేసముద్రం ప్రాంతం నుంచి మహబూబాబాద్ జిల్లా సామర్లకోట ప్రాంతానికి వెళ్తున్నాం. అక్కడి నుంచి రంపచోడవరం అటు చుట్టుపక్కల ఉన్నట్టు ట్రైబ్స్ ఏరియా దగ్గరికి వెళ్తున్నాం, సువార్త పరిచర్యకు వెళ్తున్నాము. కనుక మీరు ఈ మెసేజ్ విన్న ప్రతి ఒక్కరు మరి మా కోసము మా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మరి నేను మా భార్య ఇవన్నీ బట్టలు తీసుకెళ్తున్నాం, సామాన్లు తీసుకెళ్తున్నాం. మహబూబాబాద్ ప్రాంతంలో ఉన్నాం. మా పరిచర్య కోసం ప్రార్థన చేయవలసిందిగా కోరుచు వేడుకుంటున్నాం. ఆమేన్. హల్లెలూయా. ఓకే.